హలో అందరికీ, welcome to our channel. నేను మీ Nellore ammai sushma. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మా పాప బర్త్డే స్పెషల్గా మేమైతే అరుణాచలం వెళ్దాం అనుకున్నాము. బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం కంటే అక్కడికి వెళ్తే బాగుంటుంది కదా శివయ్య దగ్గరికి అని చెప్పి ప్లాన్ చేసుకున్నాము. ఒక టూ మంత్స్ బ్యాక్ నుంచి అనుకుంటున్నాము. ఫైనల్గా మా పాప బర్త్డే రోజు అయితే వెళ్ళిపోయాము. వెళ్ళేటప్పుడు ఒక అడ్డంకం అయితే వచ్చింది మాకు. అదేంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది రెడ్ కలర్లో, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో చూసే ముందుగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ కూడా చేయండి. లైక్ చేయడం ఫ్రీయే కదా, ప్లీజ్ అండి. అందరూ చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదు. లైక్ చేయొచ్చు కదా. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మేమైతే రేణిగుంటలో రేణిగుంట రైల్వే స్టేషన్లో స్టార్ట్ అయ్యాము. ట్రైన్ ఎక్కామన్నమాట. కాట్పాడి జంక్షన్లో దిగాము. అక్కడి నుంచి వేలూరుకి ఆటోలో వెళ్ళామన్నమాట. దగ్గరే అక్కడి నుంచి అక్కడికి వెళ్తే వేలూరుకి, అక్కడి నుంచి తిరువన్మలై బస్సులో వెళ్ళిపోవచ్చు అని చెప్పి వెళ్ళాము. తిరువన్మలై బస్ కోసం ఒక థర్టీ మినిట్స్ దాకా వెయిట్ చేసాము. నెక్స్ట్ బస్ అయితే వచ్చేసింది. తిరువన్మలై బస్ అయితే ఎక్కాము. తిరువన్మలై అంటే అరుణాచలము. బస్ అయితే ఎక్కేసాము. వెళ్తూ ఉంది. ఎన్ని అవర్స్ అక్కడి నుంచి వేలూరు నుంచి అంటే వన్ అవర్ అన్నారు. కానీ వన్ అండ్ హాఫ్ అవర్ కంటే ఎక్కువే పట్టేసింది టైమ్. మధ్యలో ఏం జరిగిందంటే బస్సులో వెళ్తూ ఉంటే పుస్ అని సౌండ్ వచ్చింది. ఏంటి సౌండ్ అనుకొని చూస్తే వెళ్ళే బస్సు టైర్ పంచర్ అయిపోయింది. అప్పటిదాకా నేనేమనుకున్నానంటే టూ త్రీ మంత్స్ నుంచి అనుకుంటున్నాం కదా మేము అరుణాచలం రావాలని. అప్పటి నుంచే మొక్కుంటున్నాను శివయ్య దగ్గరికి వెళ్ళి. ఎప్పుడైనా ఏదో ఒక టెంపుల్ వెళ్ళినప్పుడు, శివాలయంకి వెళ్ళినప్పుడు, శివయ్య అరుణాచలం రావాలనుకుంటే రాలేరంట కదా, నువ్వు రా నువ్వు రంపించాలనుకుంటే వస్తామంట కదా, నువ్వు నన్ను ఎప్పుడు రంపిస్తావయ్యా అక్కడ అరుణాచలంకి, నన్ను అక్కడికి వచ్చే భాగ్యాన్ని ఎప్పుడు కలిగిస్తావని ఎన్నోసార్లు మొక్కుకున్నాను అనమాట. ఫైనల్లీ ఇంక వెళ్ళిపోతున్నాము, శివయ్య ఆజ్ఞ లేనిదే మనం అక్కడ దాకా వెళ్ళలేం కదా అని చెప్పి చాలా హ్యాపీగా చాలా ఎక్సైటింగ్గా వెళ్తున్నాను. మా ఆయన అయితే వెళ్ళేంతసేపు అడుగుతూనే ఉన్నాను. మా ఆయన ఏమంటున్నాడు, ఏమ్మా ఎంత తొందర, ఏమ్మా ఎంత తొందర అని. ఎందుకో నాకు అదే ఒక డ్రీమ్ అచీవ్ చేసినట్టు అనిపించింది అనమాట. ఏమో అలా అనిపించేసింది నాకు అక్కడ వెళ్ళడానికి. ఇంకా అలా అనుకోని అంత ఎగ్జైటింగ్గా వెళ్తుంటే మధ్యలో ఏమో బస్ టైర్ అలా పంచర్ అయిపోయింది. నాకేం అర్థం కాలేదు, ఏంటి ఇలా కూడా ఉంటుందా, మధ్యలో ఇన్ని పరీక్షలు ఎందుకు అనుకున్నాను. బస్సు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కానీ పంచర్ అవ్వండి, మనం ఇక్కడికి రావాలన్నప్పుడే పంచర్ అయిందంటే ఇంకా మీరే అర్థం చేసుకోండి. నెక్స్ట్ కొంతసేపు అలాగా శివయ్యకి ప్రార్థించుకొని నెక్స్ట్ అలా కూర్చో ఉన్నాం బస్సులోనే. ఇంకో బస్సు వచ్చిందనమాట. ఇంకా ఆ బస్సులో ఎక్కేసి మేము ఇక్కడ తిరువణ్ణామలైకి అయితే వచ్చేసాము. వచ్చి ఒక ఒక హాఫ్ అన్ అవర్ వరకు వెయిట్ చేస్తూనే ఉన్నాము, వెతుకుతూనే ఉన్నాం రూమ్స్, అస్సలు దొరకట్లేదు. దొరికినా ప్రైస్ ఎక్కువ, రూమ్స్ అయితే అస్సలు బాగాలేవు. వెతికి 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 ఇంకొక రూమ్ అయితే సెట్ అయింది. ఇంకా బాగలేకపోయినా ఎలాగోలా శివయ్య దగ్గరికి వచ్చాము, ఇంకా దేవుడిని దర్శించుకోవడానికి వచ్చాము, అవన్నీ ఎందుకు మనం ఆలోచించడం అని ఏదో ఒక రూమ్లో అని తీసుకున్నాము. అప్పటికి అదేమన్నా తక్కువ తక్కువేం కాదు, త్రీ మెంబర్స్కి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా పడింది. అది ఎక్కువే ఛార్జ్ చేశారు ట్వంటీ ఫోర్ అవర్స్లో. అయినా రూమ్స్ ఏమన్నా బాగున్నాయంటే అస్సలు బాగాలేవు. ఇంకా సర్లే అని చెప్పి ఫ్రెష్ అయ్యేసి ఇంకా లంచ్ చేయడానికి అయితే వెళ్ళిపోయాము. అప్పటికే టూ అయిపోయింది. లంచ్ చేసేసి వచ్చేసాము. ఒకరికి మీల్ హండ్రెడ్ రూపీస్ ఏమో అయింది, మేము ముగ్గురం తిన్నాము. నెక్స్ట్ రూమ్కి వచ్చి అలా పడుకున్నాము, నిద్రపోలేదు, నార్మల్గా అలా పడుకున్నాము. ఇంకా మా మమ్మీ ఆల్రెడీ వెళ్ళిందనమాట అరుణాచలంకి, గిరి ప్రదక్షిణ కూడా చేసింది. సర్లే ఎన్ని అవర్స్ అవుతుంది ఏందని కాల్ చేసి అడిగితే సిక్స్ సెవెన్ అవర్స్ పట్టేస్తుంది ఫస్ట్ టైం అయితే అని చెప్పింది. నేను ఏంటి అన్ని అవర్సా, అస్సలు అవ్వదు, మాకైతే టూ త్రీ అవర్స్లో అయిపోద్ది, రోడ్డే కదా నడిచేస్తాము అనుకున్నాను. అప్పుడు వచ్చి మా మమ్మీ చెప్పులు లేకుండా వెళ్ళాలి, చెప్పులు లేకుండా రోడ్డు మీద చెప్పులు లేకుండా ఎందుకు మమ్మీ అని చెప్పి, లేదు అది మనం ఎలాగైనా గిరి ప్రదక్షిణ అన్నప్పుడు చెప్పులు లేకుండా నడవాలి అని. అక్కడికి వచ్చాక ఆ ట్విస్ట్. ఇంకా సర్లే ఇంకేం చేయలేమని చెప్పి చెప్పులు వదిలేస్తే నడవడం నడుద్దామని చెప్పి అప్పుడే ఫోర్ అయిపోయింది. అప్పటికి ఫోర్కి అలాగ రెడీ అయిపోయి ఫైవ్కి అంతా వచ్చేసాము. వచ్చి అక్కడ గోపురం దగ్గర దీపం పెట్టేసి ఇంకా స్టార్ట్ చేసేసాం గిరి ప్రదక్షిణ. అన్ని లింగాలు దర్శించుకుంటూ మధ్యలో వచ్చే టెంపుల్స్ అన్నీ దర్శించుకుంటూ నడుస్తూ ఉన్నాం. ఒక సిక్స్ సెవెన్ కిలోమీటర్స్ అయ్యాక కాళ్ళు పెయిన్స్ ఎక్కువైపోయాయి అనమాట, లెగ్ పెయిన్స్. ఇంకో అమ్మ ఏంది ఇంత నొప్పులు వస్తున్నాయి, అరికాల్లోనే ఎక్కువ పెయిన్ అనమాట, తార్ రోడ్డు కదా, బాగా పెయిన్ వచ్చేసింది. అప్పటికి రెండుసార్లు ఏమో మసాజ్ కూడా చేయించుకున్నాను మధ్య మధ్యలో ఉంటే. ఇంకా ఫైనల్గా ఎలాగోలా కంప్లీట్ చేసేసాము. గుడి దగ్గరకు వచ్చేటప్పటికి కూడా కాళ్ళు నొప్పులు అస్సలు తగ్గట్లేదు. ఎలాగైనా కాళ్ళు ఏమైనా పర్లేదు, ఇంకా శివయ్య మీద భారం వేసేసి వెళ్ళిపోదామని గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసి పక్క రోజు అయితే దర్శనానికి వెళ్ళిపోయాము. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
మీలో ఎంతమంది శివయ్య భక్తులు ఉన్నారు అనేది కామెంట్ చేయండి. శివయ్య భక్తులు ఉంటే, శివయ్య నమ్మే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా అరుణాచల శివ అరుణాచల శివ అని కామెంట్ చేయండి. మీరు అరుణాచలం వెళ్ళాలనుకుంటేనే తొందరలోనే వెళ్ళిపోవచ్చు. వెళ్ళిన వాళ్ళు ఉన్నా కామెంట్ చేయండి. మాకైతే బెస్ట్ ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు. నాకైతే చాలా బాగా నచ్చేసింది. అంత కాళ్ళు నొప్పులు వచ్చినా కానీ ఇంకొకసారి వెళ్ళాలనే ఉంది నాకైతే. దర్శనం కూడా ఒక వన్ అవర్లో అయిపోయింది అనమాట. మా పాప బర్త్డే డిసెంబర్ ఎయిత్, మేము డిసెంబర్ సెవెంతే వెళ్ళాము. డిసెంబర్ సెవెంత్ నైట్ ఏమో ఇక్కడ giripradakshana చేసి మా పాప బర్త్డే రోజు కరెక్ట్గా టెంపుల్లో ఉన్నాము. Thank you for watching.